ఇప్పుడు ఇంకొక విషయాన్ని కూడా, ఈయన ఇప్పుడు మన డాక్టర్ గారిని ఎలాగైతే అనౌన్స్ చేస్తామో 87వ వార్డుకని, 88వ వార్డుకి కూడా ఒక కన్వీనర్ ఉన్నారు. ఏది మన ఈయన పార్టీలో జాయిన్ అయ్యి ఎక్కువ రోజులు అవ్వలేదు. చోడవరపు శంకర్ గారు పార్టీలో 88వ వార్డు ఇప్పుడు కన్వీనరు. మరి ఆయన పార్టీలో జాయిన్ అయిన వెంటనే పార్టీలో యాక్టివ్గా ఉండడం వలన ఆయనకి పార్టీలో యూత్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది. దాన్ని బీవీఎఫ్ జిల్లాకి, దాన్ని పార్టీలో బీవీఎఫ్ అని, బహుజన్ వాలంటీర్స్ ఫోర్స్ అని దాని పేరు. యూత్కి కన్వీనర్. ఆ యూత్ కన్వీనర్గా మరి రాష్ట్ర అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్ని మీ అందరి సమక్షంలో ఆయనకి ఈరోజు ఇస్తున్నాం, అందజేస్తున్నాం. మరి మీరు యూత్ని ఎక్కువగా కోఆపరేట్ చేయాలి. మీరు గాజువాకకి 88వ వార్డుకి అని పరిమితం కాకుండా జిల్లా వ్యాప్తంగా మీరు అర్హులు కాబట్టి మీకు ఎంత అవకాశం ఉంటే అంత పనిచేయండి అని నేను కోరుతున్నాను. జై భీమ్. ఈ మిత్రుడు ఇంకొకరు.